ఏమండి చెప్పండి అన్నాడు. నేను ఇంత పొద్దుగాల పోతే ఆడ ఎవ్వరు తెరవరు సార్, 9 గంటలకు వస్తారు, ఊడ్చేటోళ్ళే 9 గంటలకు వస్తారు, మీరు 8 గంటలకు పోయి కూర్చుంటా అంటే ఎవరు మీ ముంగట అంతా ఊడుస్తుంటారు, మీ మీద పడతా ఉంటారు. 9 గంటలకు వెళ్దాం సార్. ఫస్ట్ టైం ఆయనతో మాట్లాడి మాట.
ఓకే.
సరేనండి అన్నాడు.
ఓకే.
7 గంటలకు అప్పుడు చీఫ్ సెక్రటరీ రావాలి, ఇంటెలిజెన్స్ వాళ్ళు రావాలి. వాళ్ళు అప్పుడు 5 గంటలకు వస్తుండేరు. 2 రోజులు వచ్చిర్రు, వాళ్ళకు కూడా అయితలేదు అయితలేదు.
పొద్దున్న రావడానికి.
నేను వాళ్ళకు కూడా అయితలేదు సార్. సరేనండి, వాళ్ళని కూడా 7 గంటలకు రమ్మనండి. ఇక వాళ్ళకు చెప్పిన, సార్ 7 గంటలకు అంటారండి సార్, మీకు చెప్పిండ్రు, సార్కు చెప్పిన 7 గంటలకు ఉంటుంది. ఓకేనయ్యా, చాలా చాలా thanks అన్న. అరే thanks ఏం చెప్తావు సార్, మీ దగ్గర పని చేస్తూనే నేను మీకు చెప్పినా 7 గంటలకు రండి మీరు. ఇక అప్పటి సంది సెక్యూరిటీ వాళ్ళు, ఇంటెలిజెన్స్ వాళ్ళు 7 గంటలకు వస్తుండేది. పొద్దుగాలనే పేపర్లు అందరు రిపోర్ట్ ఇస్తుండే. ఇది ఇంటెలిజెన్స్ దూర, హెచ్కే దూర, ఆయన మొత్తం ప్రెస్ రిపోర్ట్ అంతా అవన్నీ చెప్తుండే. అంతా ఓకే ఓకే అని. తర్వాత చీఫ్ సెక్రటరీ ఉంటుండే, ఆయన ఫైల్ చూసుకుంటుండే వెళ్ళిపోతుండే. 9 గంటలకు ఇక సెక్రటరియట్ పోతుంటుండే. ఇక అప్పటి సంది 9 గంటలకే కానీ మధ్యాహ్నము 12 గంటలకు బసవతారకమ్మ భార్య టిఫిన్ తీసుకొని వస్తుండే.
ఎక్కడికి? సెక్రటేరియట్.
సెక్రటరియట్. ఒకరోజు ఫస్ట్ రోజు తీసుకొచ్చింది, భోంచేసిండు, పోయిండు, 3 గంటల దాకా ఉన్నాడు. సెకండ్ రోజు కూడా వచ్చింది, తీసుకొని వచ్చిండు, భోంచేసింది, ఆమె వెళ్ళిపోయింది. మళ్ళీ థర్డ్ రోజు లచ్చన్న మీరు ఎక్కడ భోంచేస్తారు? నేను నా దగ్గర నా టిఫిన్ వచ్చా నేను భోంచేసుకుంటాను. అయితే సెకండ్ రోజు లేట్ వస్తున్నాడు ఆయన. నేను డిక్కీలకి వెళ్ళి టిఫిన్ ఇప్పి నేను తింటున్నా.
ఆయన ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఆఫీస్లోకి వెళ్ళి ఇంటికి వస్తున్నాడు, బయటకు వస్తున్నాడు.
బయటకు వస్తుండు.
నేను సెక్రటరీకి ఇంటికాడకి వెళ్ళి భోంచేసి పోయినాక మళ్ళీ మెల్లకు పోతాం కదా అని గమ్మున నేను భోంచేస్తున్నా, ఆయన దిగి వచ్చేసిండు, నన్ను చూసుకున్నాడు, చూసుకొని మీదకి వెళ్ళిపోయాడు.
మీరు తింటున్నారు.
నేను భోంచేసినా కంప్లీట్
అంటే ఆయన ఎంబడి మొత్తం గన్ మ్యాన్లు, సెక్యూరిటీ అందరు వస్తారు కదా
అంటారు. నేను భోంచేసుకున్నా, భోంచేసుకొని టిఫిన్ కడిగేసి సెక్యూరిటీని చెప్పిన, చెప్పు రాజు సార్కి వచ్చాను. పోయి చెప్పిండు, దిగిండు, దిగి కార్లో కూర్చున్నాడు.
మీరు ఎప్పుడు భోంచేస్తారండి అంటే, నేను 1 గంటలకు భోంచేస్తాను సార్ అన్న. ఆయన లాస్ట్ మటుకు లచ్చన్న మీ టైం అయితే మీరు భోంచేసుకోర్రి అంతే.
అంతే
ఇక నేను భోంచేసుకుంటుంటే ఇక మూడో రోజు ఇక ఆయన 12:30కు క్లోజ్, ఇంటికి వచ్చేసి ఇంటికి వెళ్ళిపోతుంటుండే. ఇక ఇంటికాడనే భోంచేసుకుంటుండే, ఆడ ఉంటుండే. ఆడికి వెళ్ళి పోతే నాచారం పోతాం, మధ్య స్టూడియో.
స్టూడియోకి.
ఆడ ఏమైనా పని ఉంటే చూసుకొని మళ్ళీ సాయంత్రం వచ్చేస్తాం 3 గంటలకు. ఇక ఈమె చనిపోయిన తర్వాత మెడ్రాస్కు పోయింది అసలు.
బసవతారకమ్మ గారు.
మెడ్రాస్ పోయింది, ఆడ ఏదో ఎక్కువ అయిపోయింది, చనిపోయింది.
ఆమె బాగలేనప్పుడు మీకు ఐడియా, మీకు ఇక్కడ హాస్పిటల్లో తిరగడం ఇవన్నీ జరిగినప్పుడు మీరు ఉన్నారు అక్కడే?
లే, అక్కడ లే, హాస్పిటల్ ఆయన అక్కడనే చూపెట్టుకున్నాడు.
ఇక్కడ బాగలేదని మీకు ఎప్పుడు తెలిసింది అక్కడ?
ఈడికెళ్ళి పోయిన తర్వాత మాకు అమ్మగారు బాగలేదు అని చెప్పిండు. సార్ ఈయనే ఉన్నాడు, ఆమె అక్కడనే ఉన్నది మద్రాస్ ట్రీట్మెంట్ అవుతుంది, చనిపోయింది.
మద్రాసులో. చనిపోయింది.
చనిపోయిన రోజే పోయిండు. పోయి ఆమె పేరు మీదనే బసవతారం క్యాన్సర్ హాస్పిటల్ పెట్టింది.
బసవతారకం హాస్పిటల్.
ఆమె ఉన్నప్పుడే భూమికి పూజ చేసినాం.
ఓకే, ఆమె ఉన్నప్పుడే.
ఆమె ఉన్నప్పుడే ఆడ వెంక సైడు మొత్తము ఇది చేసి పూజా కార్యక్రమం అయిపోయింది. అయిపోయినాక హాస్పిటల్ పెడదాం అనుకున్నాడు ఆయన.
నార్మల్ హాస్పిటల్ పెడదాం అనుకున్నా.
హాస్పిటల్ పెడదాం అనుకున్నాడు. కానీ ఈమె చనిపోయింది కదా, ఇక అదే క్యాన్సర్ హాస్పిటల్ అని పెట్టేసిండు.
ఓకే, ఈయన సీఎంగా ఉన్నప్పుడే ఆమె చనిపోయింది.
అది అసలు మాట. చనిపోయింది ఆమె.
ఓకే.
అంతేగా నా కోరిక ఉండే ఆయన ఇల్లు చూడాలి అని. తీసుకెళ్తా లచ్చన్న అని అన్నాడు, మాట కూడా ఇచ్చిండు, కానీ తీసుకపోలే ఆయన.
ఆ తర్వాత లక్ష్మీ పార్వతి ఎన్ని రోజుల తర్వాత ఆమె ఎంటర్ అయింది ఎన్టీఆర్ గారి దగ్గరికి?
ఆమె ఆడికెళ్ళి ఇక మేము హ్యాబిట్స్లో ఉంటలేము. ఇక నాచారం మన కొద్ది రోజులు నాచారంలో ఉన్నాం. ఆడికెళ్ళి హ్యాబిట్స్ ఇది రోడ్ నెంబర్ 13కి వచ్చినాం. అస్సలు ఇల్లు అది చిన్న కూతురు కోసం కొన్నాడు,
ఓకే, ఉమామహేశ్వరి గారి కోసం.
ఉమ్మమ్మ కోసం కొన్నాడు. అప్పుడే అమెరికాకు ఫోన్ చేసి మాట్లాడిండు, అమ్మా నీకోసం ఇల్లు కొన్నామ్మా, మీరు వచ్చే మటుకు ఇంట్లో ఉంటా, మీరు వచ్చిన తర్వాత మీకు ఇల్లు ఇచ్చేసి నేను వేరే ఇంట్లోకి వెళ్ళిపోతానన్నాడు అని చెప్పేసిండు. ఫోన్లో మాట్లాడిండు, బయటకు వచ్చిండు. ఎలా ఉండింది లచ్చన్న ఇల్లు అన్నాడు. మీరు ఏడేమి ఉంటారు సార్ ఇది?
మీరు ఉండే ఇల్లా సార్ ఇది?
రోడ్ నెంబర్ 13లో.
అంటే నీ ఇల్లు దీనికన్నా పెద్దదా? దీనికన్నా నా చిన్నది సార్ ఇల్లు, నాది ఇంకా చిన్న రూమ్లు. నువ్వు ఉన్నప్పుడు నేను ఎందుకు ఉండను? నేను ఉంటా. ఉమ్మమ్మ వచ్చినాక ఉమ్మమ్మకి ఇచ్చేసి వేరే చూసుకుంటా నేను.
వెళ్ళిపోతా.
సరే సార్ అని ఆయన ఫోన్లో మాట్లాడగా నేను విన్నా. ఉమ్మమ్మ వచ్చినాక మీరు ఉండండి నాన్న, నేను అక్కడనే ఉంటాను, నేను హ్యాబిట్స్లోనే ఉంటాను, దాని తర్వాత మీరు ఇక్కడనే ఉండండి అంటే ఇక ఆయన అక్కడనే ఉన్నాడు. అక్కడ ఉన్నప్పుడే ఈమె ఇంటర్ అయింది అసలు ఆమె వచ్చింది బుర్రకథ చెప్పనీకి.
లక్ష్మీ పార్వతి. బుర్రకథనా జీవిత చరిత్ర ఏమో రాస్తా,
అది తర్వాత మాట, బుర్రకథ చెప్పనీకి.
బుర్రకథ అంటే ఇట్లా చెప్తుంటారు అక్కడక్కడ వేషాలు వేసి.
మన ఇది DD1 news
DD1 news
అందులో
అవకాశం ఇప్పిమన్నట్టుంది.
అవకాశం ఇప్పిండ్రి నాకు.
ఓకే ఓకే.
భార్యాభర్తలు ఇద్దరు వచ్చిర్రు.
లక్ష్మీ పార్వతి అలా భర్త ఇద్దరు వచ్చినారు.
ఇద్దరు వచ్చిర్రు, వచ్చి మాకు అవకాశం ఇస్తారు సార్. దానికి రికమెండ్ ఎవరు చేసిర్రు? ఆ హెల్త్ మినిస్టర్ కోడెల శివప్రసాద్ ఆయన రికమెండ్ చేసిండు.
కోడెల శివప్రసాదా? రైట్.
చేస్తేనే వీళ్లకు ఆ ఈటీవీలో ప్రోగ్రామ్ ఇచ్చిర్రు, DD1 programme.
అదే DD1లో. Okay.
అయితే ఆ ప్రోగ్రామ్ చెప్తే వాళ్ళకు 15,000 20,000 ఇస్తుండే అప్పట్లో.
అప్పట్లో పెద్ద అమౌంట్ అది.
అది అమౌంట్ వాళ్ళు బతుకుతుంటారు కంటే సరే బతకండి అని ఆయన రికమెండ్కు సీఎం ఓకే చెప్పి ఇచ్చేసిండు.
ఎన్టీఆర్ గారి దగ్గరకు వచ్చినారు,
అట్లా ఇదైపోయింది, పరిచయం అయిపోయింది.
పరిచయం అయింది.
ఆ పరిచయం తర్వాత ఎలక్షన్ మూమెంటు, ఇప్పుడు ఎలక్షన్ మళ్ళీ ఎలక్షన్లు ఉన్నాయి.
మళ్ళీ ఎలక్షన్స్ ఉన్నాయి.
ఎలక్షన్లో వీళ్ళకు ఇద్దరికి అరే వీళ్ళు ఉన్నారని వాళ్ళని పిలిచిండు. పిలిచి మీరు నా విషయంలో కొన్ని బుర్రకథగా చెప్పుర్రి అని ఆ స్కీమ్ అంతా రాసిస్తాడు ఆయన.
ప్రజలకు ఉద్దేశించి చెప్పండి.
ప్రజలకి అది రాసి ఇచ్చింది, అది చదవాలి, బుర్రకథలో చెప్పాలి. సార్ది ఇక్కడ మీటింగ్ ఉంటుంది కదా, వాళ్ళ ఇంకా ముంగట పోయి చెప్పాలి.
చెప్తుండాల. వాళ్ళ మీటింగ్ చెప్పగానే సార్ వస్తాడు,
సార్ వస్తాడు, మళ్ళీ వేరే దానికి వెళ్ళిపోవాలి.
వేరే దగ్గరికి వెళ్ళిపోవాలా. రైట్.
అట్లా కాన్సెన్స్లో 7 కాన్సెన్స్లు, ఒక్క ఎమ్మెల్యే సీటుకు 7 కాన్సెన్స్లు ఉంటాయి.
ఎంపీకి, ఎమ్మెల్యేకేనా?
ఎమ్మెల్యేకి 7 కాన్సెన్స్లు ఉంటాయి. ఆ 7 కాన్సెన్స్లలో వీళ్ళు మీటింగ్ పెట్టాలి. తర్వాత 7 కాన్సెన్స్లకు ఒక్క ఎంపీ.
అదే అంటున్నా.
అయితే ఎమ్మెల్యే 7 కాన్సెన్స్లు ఉంటాయి, ఒక ఎంపీ.
అవును, ఎక్క ఎంపీ
అట్లా వీళ్ళు ఇక తిరుగుతూనే ఉంటే అట్లనే కంప్లీట్ పరిచయం అయిపోయింది.
తిరుగుతుండే ఇంకా.
ఆయన నిడిచేసింది, ఈయనను పట్టుకున్నది.
ఎట్లా పట్టుకుంది?
ఇక ఇంతే, రోజు రావడము,
రోజు రావడం.
రావడము రూమ్ నెంబర్ 13 పైన ఆమెను పెట్టిండు.
13లో పైన ఒక రూమ్ ఇచ్చినాడు ఆమెకి.
రూమ్ ఇచ్చి రూమ్లో ఉంది. ఆమెకు ఒక అసిస్టెంట్
లక్ష్మీపార్వతికి.
ఆమె కూడా ఉంటుంటే. ఇక మేము 7 గంటల మటుకు ఉంటుంటాం. 7 గంటలకు వెళ్ళిపోతుంటుంటే. 7 గంటలకు వెళ్ళిపోయినాక ఈమె వస్తుండే వస్తుంటే లోపల ఉంటుండే.
కిందికి
అట్లా అట్లా ఇక ఈమె కంటిన్యూ అయిపోయింది,
క్లోజ్ అయిపోయింది ఎన్టీఆర్ గారు
క్లోజ్గా అయిపోయింది. ఇక పిల్లలకు తెలిసింది, పిల్లలు మొత్తం అందరూ అటాక్ చేసేసారు.
ఇంటికి
వచ్చి కొట్టిర్రు.
ఎవరిని?
ఈమెను, కొట్టిర్రు చేసిర్రు.
లక్ష్మీపార్వతిని
ఇక ఈయన ఏమంటలేడు, కామ్గా ఉంటున్నాడు,
చూస్తూ గమ్మునున్నాడు,
కామ్గా ఉన్నాడు. ఇక మొండివాడు ఏమంటే ఇక అట్లా గమ్మునుకున్నారు.
ఎక్కువ ఎవరు కొట్టింది ఎక్కువ
అంత పిల్లలందరూ కొట్టిర్రబ్బా.
బాలకృష్ణ, హరికృష్ణ, పురంధరేశ్వరి,
అందరూ, లోకమ్మ మద్రాసులో ఉంటుంది, లోకమ్మ బాగా కొట్టింది. మళ్ళా పులేంజేశ్వరమ్మ బాగా కొట్టేసి.
వాళ్ళ నాన్నగారిని తిట్టినారా ఏంది డాడీ?
నాన్నని ఒక్క మాటలే, ఆయన తలకాయ వేసుకుని కింద నిలబడ్డాడు అంతే, కుర్చీ మీద కూర్చుంటూ ఇట్లనే. ఇక కొట్టేది వాళ్ళు ఇక మొండోడు పోనీ అని వదులుకున్నారు అంతే. ఇక అట్లా కంటిన్యూ అయిపోయింది ఆమె.
సో పెళ్లి చేసుకున్నప్పుడు ఏం జరిగింది? ఆమె పెళ్లి చేసుకుంది కదా లక్ష్మీపార్వతి ఎన్టీఆర్ గారిని.
పెళ్లి ఎట చేసుకుండప్ప?
తిరుపతిలో చేసుకున్నాడు పెళ్లి.
ఈయన నోరుతో చెప్పిండు అంతే, పెళ్లి చేసుకున్నా అని చెప్పిండు అంతే, ఓకే అన్నాడు అంతే.